Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో Ramzan special super tasty mouth melting sheer khurma ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. sheer khurma అనేది ఇక్కడ షీర్ అంటే పాలు, కూర్మా అంటే ఖర్జూరాలు. ఖర్జూరాలతో పాటు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ని పాలలో ఉడికించి చేసే సూపర్ టేస్టీ మొగలాయి డిజర్ట్ అనమాట. ఈ షీర్ కుర్మాని నార్మల్గా రంజాన్ మాసం అయిపోయిన తర్వాత ఈద్ స్పెషల్గా ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మనకి ఎప్పుడైనా బాగా స్వీట్ తినాలి అనిపించినప్పుడు లేదా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ షీర్ కుర్మాని ఒకసారి ఇలా చేసి పెట్టండి. ఇంకా తిన్నవారు ఎవరైనా సరే రుచిని జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా yummy and tasty sheer khurma recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ షీర్ కుర్మాని ప్రిపేర్ చేయడానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను పది నుంచి పదిహేను బాదం పప్పు, ఐదు ఆరు ఎండు ఖర్జూరాలు, అలాగే పది నుంచి పదిహేను జీడిపప్పు, one tablespoon watermelon seeds, one tablespoon chironji seeds, పది నుంచి పదిహేను పిస్తా పప్పు తీసుకున్నాను. వీటిని రాత్రి మొత్తం నానబెట్టి తీసుకోవాలండి. లేదా అంత టైం లేదు అనుకున్నప్పుడు ఒక నాలుగు ఐదు గంటల పాటు వేడి నీటిలో నానబెడితే చక్కగా నానిపోతాయి. ఇవి బాగా నానిన తర్వాత పిస్తా పప్పుకి, బాదం పప్పుకి, చిరోంజీ సీడ్స్కి పైన ఉన్న తొక్కను తీసేసి పిస్తా పప్పు, బాదం పప్పుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. చిరోంజీ సీడ్స్ కూడా బాగా నానిన తర్వాత ఈ విధంగా ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. పుచ్చగింజలు కూడా చక్కగా నానిపోయాయండి. ఇక్కడ జీడిపప్పు బాగా నానిన తర్వాత ఈ విధంగా రెండింటిగా స్ప్లిట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎండు ఖర్జూరం. ఖర్జూరం నానిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. వీటిని కూడా మధ్యలో సీడ్ తీసేసి సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పుని కూడా పైన ఈ విధంగా కొంచెం కట్ చేసామంటే ఈజీగా స్కిన్ వచ్చేస్తుంది. ఈ విధంగా పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేసుకొని వీటిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కిస్మిస్ని కూడా తీసుకోవాలండి. కిస్మిస్ని నానబెట్టాల్సిన పని లేదు, జస్ట్ ఒకసారి వాటర్ తోటి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు అన్ని కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిస్తా పప్పు, బాదం పప్పు, ఎండు ఖర్జూరంని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిరోంజీ సీడ్స్ని, మెలన్ సీడ్స్ని జస్ట్ ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే జీడిపప్పుని కూడా ఈ విధంగా రెండింటిగా బద్దలుగా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. కిస్మిస్ని డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు షీర్ కుర్మాకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి sheer khurma కోసం సన్నటి సెవియాన్ తీసుకోవాలండి. ఈ సెవియన్ వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్లలో లేదా ఆన్లైన్ స్టోర్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నేను రోస్టెడ్ సెవియన్ పొడవుగా ఉన్నది తీసుకున్నాను కదా, ఇదే మనకి రౌండ్గా ఉన్నది కూడా దొరుకుతుంది. ఇది మరీ ఇంత పొడవుగా కాకుండా ఈ విధంగా కొంచెం సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. వెయిట్లో వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. అదే కప్స్ వైజ్ చెప్పాలి అంటే టూ కప్స్ వరకు తీసుకున్నాను. తర్వాత ఒక లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని లో ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు కాచి తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే sheer khurma టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టేసి ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి.
నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందే నానబెట్టి కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, ఎండు ఖర్జూరం, జీడిపప్పు, పిస్తా పప్పు వేసేసుకొని వీటన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం నానబెట్టి తీసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని నార్మల్గా తీసుకోవడం కంటే ఇలా నానబెట్టి తీసుకోవడం వలన హెల్త్ బెనిఫిట్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయండి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిరోంజీ సీడ్స్, అలాగే మెలన్ సీడ్స్ అండ్ కిస్మిస్ని కూడా వేసేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ షీర్ కుర్మాలో మెయిన్గా ఎండు ఖర్జూరం, చిరోంజీ సీడ్స్ కంపల్సరీ వేస్తారండి. వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఎండు ఖర్జూరం ప్లేస్లో పండు ఖర్జూరం కూడా వేసుకోవచ్చు. వీటిని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత గార్నిషింగ్ కోసం ఒక రెండు మూడు టీ స్పూన్ల డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లోకి నెయ్యి తక్కువగా అనిపిస్తే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సెవియన్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ తీసుకున్నాను కదండి. వెయిట్లో వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇక్కడ రోస్టెడ్ సెవియన్ తీసుకున్నాను కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా రోస్టెడ్ సెవియన్ కాకుండా మనకి నార్మల్ సెవియన్ కూడా మార్కెట్లో దొరుకుతుందండి. అది వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి వేయించడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మనం ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, సెవియన్ కానివ్వండి, ఏదైనా సరే చాలా ఈజీగా మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ముందే కాచి పెట్టుకున్న పాలను వేసుకోవాలి. పాలు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలండి. పాలు ఎంత చిక్కగా ఉంటే sheer khurma టేస్ట్ అంత బాగుంటుంది. పాలు కాచుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించి తీసుకోవాలి. ఇక్కడ ఒక లీటర్ పాలు వచ్చేసి నాలుగు కప్పులు అయ్యాయండి. ఈ విధంగా పాలు వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ సేవియన్ చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే ఉడికిపోతుంది. అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ పాలలో ఉడికించటం వలన sheer khurma టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఈ సేవియన్ కొంచెం పైకి తేలుతుందండి. అంటే మనకప్పుడు ఆల్మోస్ట్ సేవియన్ ఉడికినట్టే. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. ఈ స్టేజ్లో మనము ఇందులోకి పంచదార వేసుకోవాలి. పంచదార ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇక్కడ నేను పంచదార వేస్తున్నాను, ఒక కప్పు పంచదార వేసుకోవాలి. లేదా సగం కప్పు షుగరు, సగం కప్పు కండెన్స్డ్ మిల్క్ యూస్ చేసుకోవచ్చు. ఈ sheer khurma మరింత క్రీమీ క్రీమీగా థిక్గా ఉండటానికి ఇందులోకి రెండు టీ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి.
అలాగే మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు, అలాగే మిల్క్ పౌడర్ ఉండలు కట్టకుండా ఈ విధంగా స్లోగా కలుపుకుంటూ ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. పంచదార అంతా బాగా కరిగిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా కొద్దిగా పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sheer khurma రెడీ అయిపోతుంది. ఈ sheer khurma చల్లారిన తర్వాత కొద్దిగా తిక్కుగా అవుతుందండి. మళ్ళీ మీకు ఒకవేళ లూజ్గా కావాలి అనిపిస్తే ఒక పావు లీటర్ పాలలో రెండు మూడు టీ స్పూన్ల షుగర్ని వేసేసి బాగా మరిగించిన తర్వాత షీర్ కుర్మాలో కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈద్ స్పెషల్ sheer khurma చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. చాలా రుచిగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.